తెలుగు రాష్ట్రాలకు కేజీ సేల్ ని పరిచయం చేసిన మన ఆర్ఎస్ బ్రదర్స్ ఇప్పుడు మళ్లీ నూతన కలెక్షన్స్ తో సూపర్ ఆషాఢం కేజీ సేల్ మన ముందుకు తీసుకొచ్చింది. ఆషాఢం వచ్చింది, ఆనందం తెచ్చింది. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు సెవెంటీ పర్సెంట్ తగ్గింపు. తూకం పద్ధతిలో చీరలు అమ్మకం. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. రెండు కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మూడు పటియాలా సూట్ సెట్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. బాయ్స్ ప్యాంట్స్ మరియు గర్ల్స్ స్కర్ట్స్ పై ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు. సూటింగ్స్, షర్టింగ్స్ పై యాభై శాతం తగ్గింపు. బ్రాండెడ్ మెన్స్ వేర్ పై up to fifty percent off. ఇంకా మరెన్నో అద్భుతమైన ఆఫర్లు మీకోసం. R S Brothers family shopping mall, Radhakrishna theatre ఎదురుగా, జిన్నా టవర్ సెంటర్, గుంటూరు.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు.
సాగునీరు అందక వరి నారుమళ్లు ఎండిపోతున్నాయని, నాట్లు వేసిన చేలు బీట్లు మారాయని, కృష్ణా డెల్టా శివారు ప్రాంత భూములకు సాగునీరు అందించి పంటలను కాపాడాలంటూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో రైతులు కవులు ఈ రోజు ఏలూరు మండలంలోని వెంకటాపురం రైతు సేవా కేంద్రం వద్ద ధర్నా చేపట్టారు. ఎండిపోతున్న వరి నారుమడిలో బిడ్డల వారిన వరి బ- మట్టిగడ్డలతో నిరసన వ్యక్తం చేశారు. పంటలు ఎండిపోవడంతో అన్నదాతలు కన్నీరు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు, కృష్ణా డెల్టాకు సాగునీరు కాపాడాలి. వరి నారుమళ్ళును, వరి నారుమళ్ళును, వరి.
మళ్ళీ రావాలి నువ్వు, అసలు నువ్వే.
అంటే ఇది తొందరపడి ఎందుకు పోసిందంటే ఈ.
ఆయకట్టు కృష్ణా డెల్టా కింద సుమారు మూడు వందల ఎకరాలు రైతులు మరి నీరు అందక వారి ఆకుమడి అంతా కూడా సర్వనాశనం పోయి.
పెట్టుబడి పెట్టుబడి వాళ్ళకి నష్టపోయి ఉన్నారు. వాళ్ళని ప్రభుత్వం వెంటనే సాగునీరు ఇచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాం.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు కృష్ణా డెల్టా పరిధిలో శివారు ప్రాంత భూములకి సాగునీరు అందక ఇవాళ రైతులు వేసిన నారుమళ్ళన్నీ కూడా ఎండిపోతా ఉన్నాయి. నాట్లు వేసిన చేలు కూడా ఎండిపోతున్న పరిస్థితి ఇక్కడ ఉన్నది. ఇవాళ అన్నదాతల కంట కన్నీళ్ళు వస్తూ ఉన్నాయి. ఇవాళ ఎకరానికి ఐదు వేల రూపాయల నుంచి నారు నాట్లు వేయడానికి దాదాపు పదివేల రూపాయల వరకు ఖర్చు పెట్టారు. మరి పెట్టిన పెట్టుబడి కూడా ఇవాళ ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఏదైతే కృష్ణా డెల్టాకు సంబంధించిన మాదేపల్లి, జాలిపూడి వైపు వెళ్ళే ప్రధానమైన పంట కాలంలో చుక్క నీరు లేకుండా అదంతా కూడా గురపడెక్క, అట్లాగే చెత్త చెదారంతో ప్లాస్టిక్ వ్యర్థాలతో నిండిపోయిన పరిస్థితి ప్రధానమైన పంట కాలువ కనబడతా ఉన్నది. మరి ఈ ప్రాంతంలో చూస్తే వెంకటాపురం ఏరియాలో దాదాపు మూడు వందల ఎకరాలకు పైగా నీళ్లు అందక రైతులు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ చేలన్నీ కూడా చూస్తూ ఉంటే నెర్రలు కొట్టేసి ఇవాళ పంట అంతా కూడా ఎండిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. మరి ఇరిగేషన్ అధికారులు ఒక రకంగా చెప్పాలంటే దున్నపోతు మీద వర్షం పడినట్లుగా నిమ్మకం నీరెత్తినట్టుగా వరిస్తూ ఉన్నారు. మరి పంటలు ఎండిపోతూ ఉంటే రైతులు ఆందోళన చేస్తూ ఉంటే కనీసం పట్టించుకున్న దిక్కు కూడా కనబడట్లేదు. కాబట్టి ఈ జిల్లాలో ప్రభుత్వ యంత్రాంగం ఉన్నదా లేదా అన్నట్టుగా ఇవాళ కనబడతా ఉంది. ఇవాళ ఇన్ఛార్జ్ మంత్రులు పర్యటనలు చేస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలు రోజు పర్యటనలు చేస్తూ ఉన్నారు, మంత్రులు తిరుగుతూ ఉన్నారు. మరి అక్కడ నీళ్లు లేక అన్నదాతలు అల్లాడిపోతూ ఉంటే మరి నీళ్ళు ఇచ్చే మార్గం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి? పట్టిసీమ ద్వారా కృష్ణా
ఏలూరు శంకరవారి తోట, వెంకటాపురం పంచాయతీ. ఏలూరు ఆయకట్టుకి ఎంతవరకు నీళ్ళు వదలలేదు. ఎప్పుడు జూను పదవ తారీఖున కాలు వదిలే వదిలేమన్నారు. మొన్న వర్షానికి ఆకుమల్లు వేసాం, అలాగే మురుగునీరు కూడా కొన్ని ఆకుమల్లు వేసాం. సుమారు ఒక రెండు వేల ఎకరు ఇటు జాలిపూడి, మాదేపల్లి, ఇక్కడ కాట్లంపూడి, అలాగే సుంకరోల తోట, ఏలూరు పరిసర ప్రాంతాల్లో ఆకుమల్లు పోసారు. కానీ ఆకుమల్లు ఎండిపోతున్నాయి. ఇంతవరకు నీళ్ళు వదలలేదు. కృష్ణా డెల్టా కాలువ అసలు ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తున్నాం. ఇప్పటికే జూను జూలై కూడా వెళ్ళిపోతుంది. ఇంక ఈ ఆకుమల్లు ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ఉడుకుతామని ఆందోళనగా ఉంది. దయచేసి కాలువ తొందరగా ఈ యొక్క ఏలూరు కాలువ వదులుతారని ఆశిస్తున్నాం.
అమరావతి నిర్మాణం కోసం జరుగుతున్న కృషిలో భాగంగా తన వంతుగా ఎకరం నరపొలం అమ్మి సుమారు యాభై లక్షల రూపాయలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు అందజేశామని అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి తెలిపారు. ఏలూరు నగరానికి ఈ రోజు వచ్చిన సందర్భంగా విలేకరులతో మాట్లాడారు. అమరావతి నిర్మాణం కోసం చంద్రబాబు నాయుడు కన్నకలలు రాజధానిని సాధించేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉందన్నారు. అమరావతి రాజధాని నిర్మాణం కోసం అమరావతి బ్రాండ్ అంబాసిడర్ చేస్తున్న కృషికి ప్రజలు కూడా తమ వంతు సేవగా విరాళాలు అందించాలని కోరుతున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు అంబుల వైష్ణవి. మాది మున్నేపల్లి గ్రామం అండి.
అమరావతి ఆడపడుచుగా, అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నా వంతు మన ఈ కలల రాజధాని అమరావతికి మా వంతు మాకున్న ఒక మూడు ఎకరాల్లో ఒక ఎకరన్నర భూమిని అమ్మి, అలాగే మాకున్న కొంత బంగారాన్ని అమ్మి మా వంతు మేము ఈ అమరావతి అభివృద్ధి కొరకు మేము విరాళం ఇవ్వడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి. అలాగే రాత్రి పగళ్ళు ఎంతో కష్టపడుతూ మన ముఖ్యమంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు, మోడీ గారు చాలా విరాళాలు సేకరిస్తూ ఈ ఆర్థికంగా కానీ ఎన్నో ప్రతి పదంలోనూ ఆంధ్రప్రదేశ్ మరియు మన రాజధాని అమరావతిని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రాత్రి పగలు వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. మరి మనం కూడా వారి కష్టానికి చేయి చేయి కలిపి మన వంతుగా మనం కూడా ఈ ఆంధ్రప్రదేశ్ బంగారు భవిష్యత్తు కోసం ఏదో ఒకటి చేయాలనే తపనతో ఇది మొదలైందండి. మరి మా ఈ ఆలోచనని మెచ్చి చంద్రబాబు నాయుడు గారు నన్ను అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా రెండోసారి నియమించారు. మరి ఆయన ఆదర్శాలతో తీసుకుంటూ, ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ మేము కూడా ప్రతి ఒక్కరి నుంచి ఒక నూట పదహారు రూపాయలు సేకరించి అమరావతి అభివృద్ధి కొరకు మేము కూడా పాలు పంచుకుందామని నిర్ణయించుకున్నాము. దీనికి సిఆర్డిఏ నుంచి ఒక అకౌంట్ నెంబర్ని కూడా మేము తీసుకున్నాము. డైరెక్ట్గా సిఆర్డిఏ ఖాతాలోనే మీరు ఈ నూట పదహారు రూపాయలు అనేది అమరావతి అభివృద్ధి కోసం మీరు ఇవ్వచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను, మా ఈ బంగారు భవిష్యత్తు కోసం అమరావతి మళ్ళీ నిర్మించడానికి మీ వంతు మీరు కూడా పాల్పంచుకుని ప్రతి ఒక్కరూ నూట పదహారు రూపాయలు అమరావతి నిర్మాణానికి విరాళంగా ఇస్తారని కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలం గురువాయిగూడెం గ్రామంలో తెల్లమద్ది చెట్టు త్వరలో స్వయంభులై వెలిసిన శ్రీమద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయంలో తెల్లవారుజామున ఆలయ అర్చకులు స్వామివారికి ప్రభాత సేవ, నిత్యార్చన పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారు ప్రత్యేక అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ రోజు పూర్వభద్ర నక్షత్రం సందర్భంగా మంగళ వాయిద్యాల నడుమ వేద మంత్రోచ్చారణల నడుమన అష్టోత్తర మండపంపై ప్రత్యేక పూలతో అలంకరించిన వేదికపై శ్రీ సువర్చల హనుమద్ కళ్యాణ కృతువు నిర్వహించారు. ఈ కళ్యాణంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
ఆంజనేయ గోవింద హరే దాతాపరస్తార్జవదాధార చక్రత్వదత్తామృతహస్తరస్రః తమేవం దత్తానమృతః భవతి నాన్యపంథాయనాయ విద్యతే రాజాదిరాజాయ ప్రదయ భాగినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సభేంకామాంకామకామాయ వయ్యో కామేశ్వరా వై శ్రవణాదదాత రాజ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ.
ఏలూరు జిల్లాలో ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎం ఈ పార్కులో ఏర్పాటు చేసేందుకు యాభై నుండి వంద ఎకరాల భూమిని వెంటనే గుర్తించాలని రాష్ట్ర పౌర సరఫరాల శాఖ ఏలూరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి నాదెండ్ల మనోహర్ అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్ లోనే గోదావరి సమావేశ ఈ రోజు జిల్లా నియోజకవర్గాల విజన్ యాక్షన్ ప్లాన్ లో అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు.
ఎంప్లాయ్మెంట్ బాగా ఎక్కువ అవకాశం చాలా
అంటే
స్టార్ట్ చేసుకున్నాం సార్. కంప్లీట్ చేసాం సార్. అంతా కూడా మనం తయారు చేస్తున్నాం సార్. అట్లాగే మేము ఉన్నాయి డీటెయిల్డ్ గా చేసుకోవాలి కూడా ఆల్రెడీ సో మన జిల్లా.
What are the strengths, opportunities అవన్నీ వర్కౌట్ చేసి ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసి విజన్ ప్లాన్ గా how we wanted our district to perform in the next five years కూడా.
కోరేది ఏంటంటే కొంచెం మనం రొటీన్గా జరిగే సమీక్షా సమావేశాలు ఈ వివరాలతో కాకుండా కొంచెం ప్రొడక్టివ్గా అవుట్ ఆఫ్ the బాక్స్గా ఇప్పటికే మీరు దాదాపు రెండు మూడు సార్లు మీ నియోజకవర్గాల్లో మీరు గౌరవ శాసనసభ్యులతో సమీక్షించుంటారు. సో దయచేసి గౌరవ పార్లమెంట్ సభ్యులు మహేష్ గారిని ఆహ్వానిస్తూ, సో కలెక్టర్ గారు అన్నట్టు మనం ఒక సిస్టమాటిక్ విధానంలో ఏడు నియోజకవర్గాలు ఐదు నిమిషాలు మీకు ఒక్కొక్కరికి కేటాయించి చాలా స్పష్టంగా మీరు అధ్యయనం అధ్యయనం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సో దాన్ని గతంలో ఒక సందర్భంలో జేసీ గారు, నేను, మన గౌరవ శాసనసభ్యులు, మీ అందరం కూడా పార్లమెంట్ సభ్యులు ఇప్పుడే కాదు ఐదారు నెలల నుంచి కూడా ఆయన చాలా పట్టుదలతోటి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ మన ఎస్టాబ్లిష్మెంట్ చేద్దాం ఇక్కడ, దానిపైన కొంచెం ప్రతి నియోజకవర్గంలో కూడా మనం అద్భుతంగా ఒక మంచి లైవ్లీహుడ్ ఇవ్వచ్చు, ఆరోగ్యకరమైన ఒక వాతావరణం ఇవ్వచ్చు, మన బిడ్డల్ని బాగా చదివించవచ్చు. మనకున్న ఇంజనీరింగ్ కాలేజెస్ కానివ్వండి, మెడికల్ కాలేజెస్ కానివ్వండి, అన్నింటినీ ఇంకా పెంచే విధంగా మనం ఆ ఏలూరు జిల్లాకి మనం ప్రాధాన్యత ఇవ్వచ్చు. సర్వీస్ సెక్టర్ మాత్రం ముందుకు వెళ్ళదు. కాబట్టి దయచేసి మీరందరూ కూడా దీంట్లో మీరు ఎమోషనల్గా ఇన్వాల్వ్ అవ్వండి. ఈ ప్రోగ్రాంలో ఒక ఛాలెంజ్గా తీసుకుందాం. వన్ ఇయర్ అయింది మన గవర్నమెంట్ వచ్చి, నెక్స్ట్ వన్ ఇయర్లో మనం ఎంతవరకు మనం మన జిల్లా స్థూల ఉత్పత్తిని మనం అది కాదు మనం కోరుకోవాల్సింది. ఖచ్చితంగా మన యాక్షన్ ప్లాన్లో షార్ట్ టర్మ్ గోల్స్ ఏంటి, లాంగ్ టర్మ్ గోల్స్ ఏంటి అనేది మన విజన్ మనం చూపించలేకపోతే మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సో దయచేసి ఈ ఈ అంశాన్ని మీరు జాగ్రత్తగా లోతుగా మీరు అధ్యయనం చేసుకుని ఈ టీమ్ స్పిరిట్ మీరు ముందుకు తీసుకెళ్తారని మరొకసారి గౌరవ పార్లమెంట్ సభ్యుల్ని, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు, కలెక్టర్ గారికి, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారికి, శాసన మండలి సభ్యులకి, ఎస్పీ గారికి, జాయింట్ కలెక్టర్ గారికి, ఇక్కడ విచ్చేసిన అధికారులందరికీ కూడా మొట్టమొదటి డిస్ట్రిక్ట్ విజన్ యాక్షన్ ప్లాన్ ఈ సమావేశానికి హాజరైనందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు. నమస్కారం.
దళిత హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు జుజ్జువరపు జయరాజు యాభై ఐదు జయంతి పురస్కరించుకుని దళిత హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు జుజ్జువరపు ప్రతాప్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బేతపూడి సుదర్శన్ పాల్గొని జయరాజు చిత్రపటానికి పూలమాలలు అర్పించి కేక్ కట్ చేశారు. ప్రతి ఒక్కరూ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కుల కోసం గాలం విప్పాలని ఉద్యమానికి కొత్త రూపు తీసుకొచ్చింది జయరాజు. వారు లేని లోటు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు తీరని లోటని తెలియజేశారు.
ఈరోజు దళిత హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మా ఓనామాలను నేర్పించి ఈ రాష్ట్రంలోనే కాకుండా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలకు హక్కులు ప్రసాదించిన మహోన్నత నేత జుజ్జువరపు జయరాజ్ అన్న గారు. ఈరోజు ఈ ఉద్యమము ఈరోజు ఈరోజు ఉద్యమం చేస్తున్నామంటే ఆయన ఆశయ సాధనకు అనుగుణంగానే మేము రోజు పోరాటాలు చేస్తున్నాం. ఎందుకంటే ఆయన ఈ రోజు లేని లోటు ఈ రోజు ఈ ఆంధ్రప్రదేశ్లోనే కాకుండా తెలుగు ఉభయ రాష్ట్రాల్లో మన ఎస్సీ, ఎస్టీ, బీసీ హక్కులకు పోరాడే యోధులు లేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటే ఈయన స్ఫూర్తిగా తీసుకొని, జయరాజ్ అన్న గారిని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల కోసం, హక్కుల కోసం మీరందరూ కూడా గాలవిప్పించాల్సిన బాధ్యత మీ అందరిపై ఉందని వారికి, వారి కుటుంబ సభ్యులకి మా హృదయపూర్వక ప్రకట సానుభూతి తెలియజేస్తున్నాము. అన్నయ్య ఆశయ సాధన కోసం మేమందరం కృషి చేస్తామని ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారి ప్రతాప్ అన్న గారికి, రవిప్రకాష్ అన్న గారి కుటుంబ సభ్యులుగా అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్. జై భీమ్.
అతి చిన్న వయసులోనే తండ్రి నుండి సేవా కార్యక్రమాల స్ఫూర్తిని గ్రహించి తన వంతుగా రాష్ట్రానికి సేవ చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రెండు వేల పదిహేడులోనే కలిసి యాభై లక్షల రూపాయలు అమరావతి అభివృద్ధి కోసం ఇవ్వగా ఆ సమయంలోనే చంద్రబాబు నాయుడు వైద్య విద్యార్థిని అంబుల వైష్ణవిని బ్రాండ్ అంబాసిడర్ గా నియమించారు. తదనంతరం రెండు వేల ఇరవై నాలుగులో కూడా అంబుల వైష్ణవిని బ్రాండ్ అంబాసిడర్ గా నియమించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఏలూరు నగరానికి వచ్చిన అంబుల వైష్ణవిని సిటీ న్యూస్ జిల్లా ఇన్ఛార్జ్ సత్యనారాయణ ముఖాముఖి ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఈ సందర్భంగా అంబుల వైష్ణవి ఎన్నో విషయాలు తెలియజేశారు.
ఏలూరు జిల్లా సిటీ న్యూస్ తరఫున మరి అమరావతి బ్రాండ్ అంబాసిడర్ అంబుల వైష్ణవి గారు ఏలూరు నగరానికి వచ్చేసి ఉన్నారు. మరి ఈ సందర్భంగా మేడం గారితో సిటీ న్యూస్ ప్రత్యేక ఇంటర్వ్యూ జరుగుతున్నది. చెప్పండి మేడం గారు, మీరు సేవా కార్యక్రమాల్లో ఏ విధంగా స్ఫూర్తి పొందుతున్నారు?
అందరికీ నమస్కారం. నా పేరు వైష్ణవి, మాది మున్నేపల్లి గ్రామం అండి. పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి మా నాన్నగారు ముదినేపల్లిలో డాక్టర్గా చేస్తున్నారు. మరి మా నాన్నగారిని స్ఫూర్తిగా తీసుకుంటూ ఆయన సేవా గుణాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకుని నేను కూడా సమాజానికి ఎంతో కొంత చేయాలని ఇలా మా నాన్నగారి ఆదర్శాల మేరకు ఆయన్ని తీసుకుంటూ చేశానండి.
మీరు డాక్టర్ గారు, మరి అమరావతి అభివృద్ధి కోసం మీరు ఇంతకు ముందే ఫస్ట్లోనే ఒక ఎకరం పొలం అమ్మేసి దాని మీద ఎకరన్నర పొలం అమ్మేసి దాని మీద వచ్చే డబ్బులు అమరావతి అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడుకి ఇచ్చారని తెలిసింది.
ఎక్కడున్నారు?
అదేవిధంగా ఇంకా మీరు ఎన్నో సేవలు చేస్తున్నారు, వాటి గురించి కూడా ప్రేక్షకులు చెప్పండి.
ఇది మాకున్న మూడు ఎకరాల్లో ఫస్ట్ ఒక ఎకరం అమ్మి ఇరవై ఐదు లక్షలు, అలాగే మాకున్న నాకున్న బంగారు గాజులు కూడా అమ్మి ఒక లక్ష రూపాయలు, తర్వాత మళ్ళీ ఇంకొక అర ఎకరం అమ్మి పద్నాలుగు లక్షలు అమరావతి అభివృద్ధి కోసం మేము ఇవ్వడం జరిగింది.
మొత్తం మీద యాభై లక్షలు.
ముందు కూడా ఒక లక్ష రూపాయలు అమరావతి నిర్మాణానికి, అలాగే హైకోర్టుకి ఒక లక్ష రూపాయలు, అలాగే ఉక్కు ఫ్యాక్టరీకి ఒక లక్ష రూపాయలు, స్తూపానికి కూడా ఒక లక్ష రూపాయలు నేను మా నాన్నగారు చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వడం జరిగింది.
మరి మొదటిసారిగా మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గుర్తించారన్నారు కదా, ఏ సంవత్సరంలో గుర్తించారు? మరి ఏ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా నియమించారు?
నేను నైన్త్ క్లాస్లో ఉన్నప్పుడు రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఉన్నప్పుడు ఫస్ట్ టైం మేము చంద్రబాబు నాయుడు గారిని కలవడం జరిగింది. అప్పుడు ఒక ఎకరం ఒక లక్ష రూపాయలు మేము అమరావతి నిర్మాణానికి ఫస్ట్ టైం ఇచ్చాము. అప్పుడు నన్ను ఫస్ట్ టైం అమరావతి అంబాసిడర్గా చేశారు.
సంవత్సరం.
అంటే రెండు వేల పద్దెనిమిదిలోనే మేము అంబాసిడర్గా నియమించారు. అంబాసిడర్ నియమించిన తర్వాత అమరావతి అభివృద్ధి కోసం చేస్తున్న కృషికి మీరు ఏ విధంగా తోడ్పడ్డారు?
అంటే అది రెండు వేల పద్దెనిమిదిలో చేశారండి. తర్వాత మళ్ళీ ఈ ఎలక్షన్స్ వచ్చాయి, మళ్ళీ నిర్మాణం అనేది ఆగిపోయింది. మళ్ళీ రీసెంట్గా మొన్న అయిన తర్వాత జూన్లో మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారిని కలిసి మళ్ళీ మాకున్నది మేము ఇచ్చాము. ఇంకా అప్పటి అప్పటి నుంచి మళ్ళీ నన్ను రెండోసారి అంబాసిడర్గా చేశారు. సో మాకున్న మెయిన్ స్కీమ్ ఏంటంటే ఈ అమరావతి నిర్మాణం కోసం మా నా వంతుగా ఒక వంద కోట్లని మేము నిర్మాణానికి సేకరించి అమరావతికి సిఆర్డీకి మేము ఇవ్వాలనుకున్నాము. సార్కి చెప్తే సార్ కూడా దానికి అప్రూవ్ చేశారు. సో వాళ్ళు ఒక వేరే సిఆర్డీఏ అకౌంట్ కూడా ఇచ్చారు. దాని ద్వారా మళ్ళీ అమరావతి కోసం అని చెప్పి ఇలా దీనికోసం చెప్పి మేము ఇలా కృషి చేస్తాము.
గారు ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం. ఏడు కూడా మీకు తోడుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ ముదినేపల్లి గ్రామ మండలం చుట్టుపక్కల గ్రామాల్లో మీరు ఏ విధంగా అక్కడ ప్రజలకు సేవలు అందిస్తున్నారు?
నేను ఆల్మోస్ట్ ఫిఫ్త్ క్లాస్ నుంచే మున్నేపల్లిలో మా నాన్నగారు ఈ సేవా గుణం దీనికోసం అని చెప్పి ఎన్నెన్నో నాకు నేర్పించేవాళ్ళు. మా ముదినేపల్లి మండలంలోనే ఒక గవర్నమెంట్ ఎలిమెంటరీ స్కూల్ని, అలాగే ఒక హై స్కూల్ని, ఒక జూనియర్ కాలేజ్ని కూడా మా నాన్నగారి సాయంతో నేను దత్తత తీసుకుని వాటి దానికి సంబంధించిన వాటిలో సదుపాయాలన్నీ మేము ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ముదినేపల్లి మండలంలో ప్రతి ఒక్క ఆఫీసులోనూ, ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసులోనూ, స్కూల్స్లోను, వాటిలోనూ మొక్కలు నాటించడం, ఇంకుడు గుంతలు తీయించడం ఇలాంటివి కూడా మేము చేసాము. ముదినేపల్లి మండలం అలాగే పరిసరాల్లోనూ ఏ ఏ ఒక్కరు ఒక పేదవారు ఏ ఫైర్ యాక్సిడెంట్స్లో కానీ ఇలా ఏమైనా చనిపోతే వారికి దహన సంస్కారాలు కూడా కొంతమందికి మా నాన్నగారే చేసి వాళ్ళకి కావాల్సిన ఆర్థిక సహాయం, పైగా నిత్యావసర సరుకులు కూడా మా నాన్నగారు ఎప్పుడు ఇస్తారు.
తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఇంకో నాలుగు సంవత్సరాల టైం ఉంది. ఈ నాలుగు సంవత్సరాలు కూడా అమరావతి బాగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారు. తమ వంతు సేవలుగా ఈ నాలుగు సంవత్సరాల్లో మీరు ఇంకా అమరావతి అభివృద్ధి కోసం ఏమైనా ప్రణాళికలు చేపట్టారా?
ఈ ఈ ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ నా వంతు నేను కూడా ఈ వంద కోట్లు ఎలా అయినా సరే సేకరించి ప్రజల్లో ఆ చైతన్య భావం కలిగించి ఈ వంద కోట్లని మా వంతుగా మేము కూడా వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నాం. దేవుడి దయ వల్ల ప్రతి ఒక్కరూ దీనికి మాకు సహాయం చేసి ప్రతి ఒక్కరూ ఒప్పుకుని కులమతాలు అతీతంగా పార్టీ పరంగా ఏం లేకుండా ప్రతి ఒక్కరూ ఈ ఇందులో పాల్పంచుకుని చేయి చేయి కలిపి అమరావతి నిర్మాణానికి మీ ప్రతి ఒక్కరు ఇలా నూట పదహారు రూపాయలు ఇస్తే ఇంకా చాలా మేము కూడా చాలా ఆనందపడతాము.
మరి ఈ విధంగా మరి వైద్య వృత్తిలో ఉంటూ తను చదువుకుంటూ తన ప్రజలు మన రాష్ట్రం బాగుండాలనే సంకల్పంతో మరి అమరావతి బ్రాండ్ అంబాసిడర్గా ఎన్నికైనటువంటి అంబుల వైష్ణవి గారు మరి తమ వంతు సేవలు అందిస్తున్నారు. ఇంకా వంద కోట్లు టార్గెట్ పెట్టుకొని అమరావతి అభివృద్ధి కోసం కృషి చేస్తానని చెప్పి చెప్తున్నారు. మరి వారికి మరి సిటీ న్యూస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గృహ వినియోగదారులకు, రైతులకు, వర్తక వాణిజ్య వర్గాల వారికి పెనుభారంగా మారనున్న విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగింపును ప్రజలంతా వ్యతిరేకించాలని వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక ఏలూరు జిల్లా ప్రజానీకానికి విజ్ఞప్తి చేశారు. విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ ఈ రోజు ఏలూరు సిపిఐ జిల్లా కార్యాలయంలో వామపక్ష ప్రజా సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి మానవకృష్ణ చైతన్య అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కొంతకాలంగా విద్యుత్ వినియోగదారులపై ట్రూ అప్ ఛార్జీలు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు, ఇతర అదనపు ఛార్జీల పేరుతో అధిక భారాన్ని మోపుతూ వసూలు చేస్తున్నారని ఆవేదన వ్యక్తం
నాగరాజు, ఎంసీపీఐ జిల్లా సెక్రటరీ. కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్ల పేరుతో రైతు, కార్మిక, వర్తక, వాణిజ్య సంఘాల మీద విపరీతమైన భారం వేసింది, వేయిపోతుంది. కనుక ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ వామపక్షాలుగా ప్రజల్లోకి వెళ్ళి పోరాడి ఈ విషయాలు చెప్పి పోరాడవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధమైన వాయిస్ ఇస్తలేదు. విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా ఇది తప్పు అనేది కూడా మాట్లాడే స్థితి లేని పరిస్థితిలో ఉన్నారు. కనుక ఆనాడు ఏనాడు ఎప్పుడైతే ఈ స్మార్ట్ మీటర్లు వద్దని చంద్రబాబు నాయుడు గారు అలా తనయుడు వ్యతిరేకించి బద్దలు కొట్టి ఇవాళ కరెంట్ ఛార్జీలు ఏమీ పెరగట్లేదని వెనక నుండి స్మార్ట్ మీటర్లు బిగించే ఉద్యమాన్ని చేపట్టారు వాళ్ళు.
పెద్ద వెంకట్రావు, సిపిఎంఎల్ డెమోక్రసీ కార్యదర్శి, ఏలూరు. వామపక్ష పార్టీల పిలుపులో భాగంగా ఈరోజు ఏలూరు నగరంలో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ప్రధానంగా ఏదైతే మోడీ సర్కార్ తీసుకొచ్చినటువంటి నూతన విద్యుత్ సంస్కరణ చట్టాన్ని భారతదేశంలో తీసుకొచ్చారు, దాన్ని బేషరతుగా రద్దు చేయాలని, ఆ ప్రభావం ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టినారు. ఇప్పటికే వర్తక వాణిజ్య వ్యాపారస్తుల్లో ఈ స్మార్ట్ మీటర్లు బిగించేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. ఏలూరు నగరంలో పెద్ద గోడౌన్ తీసుకుని స్మార్ట్ మీటర్లు స్టోరేజ్ చేస్తున్నారు. అక్కడ ఈ స్మార్ట్ మీటర్లు ఎవరయ్యా అనుకుంటే ఆదాని అంబానీ మ్యానుఫ్యాక్చరింగ్ గా ఉన్నారు. వారికి సేవకుగా సేవకులుగా ఉన్నటువంటి మోడీ సర్కారు, ఇటు కూటమి ప్రభుత్వం హడావిడిగా హడావిడిగా స్మార్ట్ మీటర్ స్మార్ట్
అందరికీ నమస్కారం. మన్నా కృష్ణ చైతన్య, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఏలూరు స్ఫూర్తి భవన్లో వామపక్షాల ఆధ్వర్యంలో మరియు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఏదైతే స్మార్ట్ మీటర్లు గత వైసీపీ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లు బిగిస్తే పగలగొట్టి మేము బిగించలేము, మేము అధికారంలోకి వస్తే ఛార్జీలు పెంచం, విద్యుత్ ఛార్జీలు అని చెప్పినటువంటి ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఇప్పుడు చంద్రబాబు నాయుడు, లోకేష్, అలాగే పవన్ కళ్యాణ్ ఈనాడు మళ్ళీ స్మార్ట్ మీటర్లు బిగించడానికి అవకాశం కల్పించారు, బిగిస్తూ ఉన్నారు. ఇప్పటికే సగభాగం వ్యాపార సంస్థల గాడిలు బిగించడం జరిగింది. దీన్ని తక్షణమే ఆఫ్ చేయాలని చెప్పి వామపక్షాలు అదేవిధంగా ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్రంలో అంటే పదమూడో తారీఖు జూలై పదమూడు మొన్న ఈ రౌండ్ టేబుల్ సమ సదస్సు నిర్వహించి ఐక్య కార్యాచరణ రూపొందించడం జరిగింది. తదనుగుణంగానే ఈరోజు ఇక్కడ ఏలూరులో జరుగుతూ ఉంది. భవిష్యత్ కార్యాచరణ కూడా రూపొందించుకుంటాం. ఇప్పటికే కరెంట్.
ఏలూరు జిల్లా వైసీపీ పార్టీ అధ్యక్షులు దూలం నాగేశ్వరరావు ఆదేశాల మేరకు కైకలూరు పార్టీ కార్యాలయంలో వైసీపీ మహిళా నాయకులు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. గుడివాడలో జిల్లా పరిషత్ చైర్పర్సన్ ఉప్పల హారికపై జరిగిన దాడిని నియోజకవర్గ మహిళా నాయకులు తీవ్రంగా ఖండించారు. మహిళలకు రక్షణ కల్పిస్తామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా జిల్లా ప్రథమ పౌరురాలపై జరిగిన దాడి చాలా అమానుషం. సాక్షాత్తు ఒక మహిళ హోంమంత్రిగా ఉన్న రాష్ట్రంలో జిల్లా ప్రథమ పౌరురాలకే రక్షణ లేకపోవడం దారుణమన్నారు.
ఫోటోలు మాకు కూడా చూపిస్తే చూస్తాంగా.
మీరు చూసే కాదండి, మీరు మీ పేపర్లో చూసుకోవడం
ఏమో పేపర్లు పడటం లేదు, ఇప్పుడు చూస్తే పేపర్లు పడినట్టు.
ఏం పడదు.
అండి కైకలూరు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు అండి. ఉప్పాల హారిక మీద హారిక గారి మీద జరిగిన ఈ ఘటన అసలు చాలా నాకైతే మాత్రం దిగ్భ్రాంతిని కలగజేసిందండి. నిజంగా ఆవిడ బాధను చూస్తుంటే అసలు మనకు జరిగితే మన పరిస్థితి ఏంటి రేపు పొద్దుట, ఇలాంటి సిచ్యువేషన్ లో ఆవిడ అసలు ఎలా ఫేస్ చేశారో ఏంటోనండి అసలు ఆవిడకే తెలియాలి. అయితే మళ్ళీ ఆవిడ మీద పైపెచ్చు మహానటి నటిస్తుంది, ఇదంతా నిజం కాదు, ఫేక్, ఆవిడ నటిస్తుందని కూడా అంటున్నారండి ఆవిడ మాటలైతే. కానీ కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం బాగా అమలు చేస్తుందండి. వేరే కార్యక్రమాలు అమలు చేసినా చేయకపోయినా ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనేది మాత్రం ఖచ్చితంగా అమలు చేస్తుందండి. రేపు మాకు కూడా మంచి రోజులు వస్తాయని మేము ఆశించి ఇంకా ముందుకెళ్తామండి జగనన్న బాటలోనే.
ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో పారిశ్రామిక అభివృద్ధితోనే ఉద్యోగ ఉపాధి అవకాశాలు మెరుగుపడతాయని ఏలూరు పార్లమెంట్ సభ్యులు పుట్ట మహేష్ కుమార్ అన్నారు. ఏలూరు కలెక్టరేట్ గోదావరి సమావేశ మందిరంలో ఇన్ఛార్జి మంత్రి నాదెండ్ల మనోహర్ అధ్యక్షతన district vision action plan P four సమీక్ష సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఏలూరు ప్రాంతంలో పరిశ్రమలు ఏర్పాటు చేసేందుకు పారిశ్రామికవేత్తలు ముందుకు వస్తున్నారని, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు వంటివి ఏర్పాటు చేసేందుకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను నిర్దిష్టమైన గడువు అధికారులు పూర్తి చేయాలని ఎంపీ సూచించారు.
ఇంకొకటి, రూరల్ ఏరియాస్ లో ఉండే హాస్పిటల్స్ లో చాలా వరకు ఎక్కడ కానీ మెడిసిన్స్ చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఇవాళ కూడా ఇంకా మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో విజనరీ డాక్యుమెంట్ రెడీ చేస్తాం. ఇంకా బేసిక్ హెల్త్ కేర్ లో కూడా ఇబ్బందిగా ఉంది సార్. ఆ హెల్త్ కేర్ ని కూడా మనం టేకప్ చేయాల్సిన అవసరం ఉంది సార్. అలాగే మనం కంపెనీస్ అన్ని కూడా రావాలి, మనం అన్ని కూడా చేస్తున్నారు సార్. ఆ అన్ని పక్క ల్యాండ్స్ అన్ని ఫైవ్ ఫండ్ వస్తుంది సార్. అది కూడా పెట్టాము, బట్ ఇక్కడి నుంచి మూవ్మెంట్ రావాలి సార్. బేసిక్ నెసెసిటీ సార్. ఇవి ఇవి బాగుందంటే అంతా మన ఏలూరు పార్లమెంట్ బాగుంటుందని నా ఒపీనియన్ సార్. సో దాని ప్రకారంగా మనం అందరం కూడా దీని ప్రకారం మూవ్ అవుతామని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఇవాళ
District visionary document release చేయడానికని అందరు కూడా ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, అలాగే ఎమ్మెల్యేలు, అలాగే అధికారులు, కలెక్టర్ గారు, ఎస్పీ గారు అందరు కూడా ఇవాళ ఒక రివ్యూ మీటింగ్ లాగా పెట్టుకున్నాం. ఒక విజనరీ డాక్యుమెంట్ తయారు చేయడానికి ఇవాళంతా కూడా డిస్కషన్ చేశాం. ఇంకా short term goals, long term goals కింద విజనరీ డాక్యుమెంట్స్ ప్రిపరేషన్ కి నెక్స్ట్ టైం మీటింగ్ కల్లా ఒక ఫైనల్ డాక్యుమెంటేషన్ ఫైనలైజేషన్ చేస్తారని ఇప్పుడే మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగే ప్రతి ఒక్కటి ఏలూరు పార్లమెంట్ లో బేసిక్ నుంచి టాప్ వరకు, టాప్ నుంచి బేసిక్ వరకు ప్రతి ఒక్కటి అభివృద్ధి కార్యక్రమాలు అంటే పైన ఏ పైనుంచి అంటే ఏఐ ఆ టెక్నాలజీ ఫార్టీ సెవెన్ వరకు, ఇప్పుడు బేసిక్ పవర్, అలాగే డ్రింకింగ్ వాటరు ఇక్కడ వరకు నుంచి కింద నుంచి టాప్ వరకు ఎలా విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోవాలి ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది అందరికీ ఇవాళ ఒక గైడెన్స్ కింద మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అదే రకంగా అందరికి కూడా నెక్స్ట్ టైం మీటింగ్ కల్లా ఈ విజనరీ డాక్యుమెంట్ తయారు చేసుకోండి. మా ఏలూరు పార్లమెంటు ఒక స్టేట్ లోనే ఒక ఆ విజన్ డాక్యుమెంట్ లోనే కానీ ఫ్యూచర్ లో ఏలూరు పార్లమెంట్ అనేది ఒక మోడర్న్ గా ఉండేట్లు దాన్ని తీర్చిదిద్దుతామని ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి చెప్పడం జరిగింది. అదే రకంగా అందరూ కూడా పనిచేస్తామని మీ అందరికీ తెలుపుతూ అందరికీ నమస్కారాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.